నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలం మాజీ ఎంపీపీ పోలంరెడ్డి వెంకటరెడ్డి ప్రథమ వర్ధంతి సందర్భంగా పలువురు ప్రముఖులు మాటుమడుగు గ్రామానికి విచ్చేసి ఆయన సమాధి వద్ద ఉన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు.
అయ్యా బా, ఏం చిక్కింది మళ్ళీ ఫస్ట్ నీ దగ్గర చిక్కిందే.
చేసిన.
కొడుకాడు.
అన్నా, ఇక్కడే కోటిరెడ్డి వాళ్ళ ఇక్కడ కూర్చున్నానా?
అవునా?
అవునా?
ఇదే దేవుడు, ఇదే దేవుడు.
ఓకే, వెయిట్ చేస్తుంటాం, రండి. అలాగే అలాగే.
నాకు రాగరెడ్డి చెప్పలా కలుసుకోబోతుంటే పోతుంటది.
నువ్వైతే కలుసుకుంటావు, నువ్వైతే ఏ టైంకి ఎట్ట కావాల్సింది అట్ట. నువ్వైతే కలుసుకొని చెప్తూనే అడ్జస్ట్ అయిపోతా ఉన్నావు.
చేస్తాను.
మా మాంత్రికుడు
ఏమన్న గారు?
వేనన్నా సైడ్ ఒక్కరు.
మా మాంత్రికుడు.
అదే అదే చెప్తున్నాను.
అంటే అన్న సోమిరెడ్డి అన్న వస్తున్నాడు అంటే వచ్చినప్పుడు ఇద్దాం.
ఓకే. 100% స్ట్రైక్.
అక్క.
రెవెన్యూ బదులు ప్రొక్యూర్మెంట్ కూడా లేదు, దాన్ని చేయాలని చెప్పాను నేను.
అందరూ మొత్తం మా ఊరంతా వదిలిపోయింది.
మన ఏరియా
మన ఏరియా అంతా అదే.
నమస్తే.
ఇంకా ముందుకు రా.
సురేందర్ రెడ్డి అన్న.
నమస్తే సార్, బాగున్నారా సార్?
సురేందర్ రెడ్డి పోటం.
రండి సార్. ఆయనకు ఒకటి ఉంది.
ఇచ్చే.
అటు పక్క వాళ్ళు పట్టుకోండి.
ఆగస్ట్ 14 ఆగస్ట్. నాకు ఆయన మీద ఇష్టం కంటే ఆయనకి ఎక్కువ ఇష్టం నేనంటే.
ఏ బాబు అనంతం జాగ్రత్త.
పనసకాయ మటన్ తాగిన చాలా బాగుంది.
ఆయన కీర్తిశేషులు పోలంరెడ్డి వెంకటరెడ్డి గారు, అంటే మాటమడుగు వెంకటరెడ్డి అనేది అలవాటు. ఆయన నేనంటే ఆయనకి ఇష్టం, ఆయనంటే నాకు ఇష్టం. నాకంటే ఆయనకి నేనంటే ఎక్కువ ఇష్టం, ప్రాణం. టోటల్గా నా 87 నుంచి నేను 87 కోఆపరేటివ్ బ్యాంక్ అప్పటి నుంచి అదే అటాచ్మెంట్. తర్వాత నన్ను వెంకటగిరికి రమ్మని చిలకం శంకర్రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, మొత్తం లీడర్స్ అందరూ పిలుస్తూ ఉండే. సరే, తర్వాత 2009లో ఒక సంవత్సరం కూర్చొని కురుని రామకృష్ణకి టికెట్ ఇవ్వాలా, రామకృష్ణకి టికెట్ ఇవ్వాలా, మీరు రానప్పుడు రామకృష్ణకి ఇవ్వాలి. అది కూడా వాళ్ళు రామకృష్ణ మీద కూడా ప్రేమ చూపించారు. ఈరోజు రామకృష్ణ 3 సార్లు ఎమ్మెల్యే అయినాడు, సంతోషం.
వెంకటరెడ్డి అన్న ఎవరినైనా అభిమానించడం తప్ప ఆయనకి ద్వేషించడం చేత కాదు. పెద్ద మనిషి ఆయన. పార్టీ అంటే ప్రాణం. తెలుగుదేశం కోసం లైఫ్ అంతా డెడికేట్ చేశాడు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కోటి కానీ వాళ్ళందరూ కూడా అదే బాటలో నడుస్తున్నారు. వెంకటగిరికి వస్తే ఈ ఆల్మోస్ట్ 35-40 ఇయర్స్ నుంచి, అంటే నల్లపరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే, శ్రీనివాసరెడ్డి గారు చంద్రశేఖర్ మామ, శ్రీనిమామ ఎమ్మెల్యేలు ఇక్కడ గెలవటం, ఆ అటాచ్మెంట్ కంటిన్యూ అవుతుంది. మంచి కాన్స్టిట్యున్సీ తెలుగుదేశానికి వెంకటగిరి మంచి నియోజకవర్గం. ఏదేమైనా వెంకటరెడ్డి గారికి ప్రథమ వర్ధంతి. దురదృష్టం ఆయన లేకపోవటం, ఆయనకి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాం.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై 1+1 ఆఫర్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 30 రూపాయలకి ఒక చీర. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై 50 రూపాయలకే ఒక చీర. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూమ్, రాజావీధి, వెంకటగిరి.